మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు కలిసి వస్తాయి. దూరం నుంచి బంధువర్గ కలయిక కూడా జరుగుతూ ఉంటుంది. నూతన పరిచయాల ద్వారా కొత్త పెట్టుబడులు పెట్టేటందుకు మీకు అవకాశం వస్తుంది. భూమి జాగలకు సంబంధించిన వ్యవహారాలు, దానికి సంబంధించిన తగాదలు పరిష్కార మార్గం వైపు వెళ్తాయి. సమయానికి మీరు ఆలోచనలు మార్చుకోకుండా నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మేలు చేస్తాయి. మకర రాశి వారు విష్ణు ఆరాధన చేయడం మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు కొంత వ్యతిరేకంగా ఉంటాయి. మీ యొక్క మిత్రుల ద్వారా మీరు కొంత ఇబ్బందికి గురి కావలసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా లభిస్తాయి. సమయానికి డబ్బు చేతికి కొంత మొత్తం అందుతూ ఉంటుంది. దూర బంధువుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. కుంభరాశి వారు వ్యాపార రంగంలో కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. మీకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలస్యంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు మంచి లాభాన్ని ఇస్తాయి. కుంభరాశి వారు ఈరోజు నవగ్రహ ఆరాధన చేయడం మంచి ఫలితాలు పొందుతారు. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. పరిస్థితులు చక్కబడతాయి. రుణ బాధలు తగ్గుతాయి. ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఎప్పుడో మీరు ఇచ్చినటువంటి బాకీలకు సంబంధించి ఆ ధనం కొంత మీ చేతికి వచ్చే అవకాశం ఉన్నది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు కొంత లభిస్తాయి. మిత్రుల యొక్క సహకారము కొద్ది మాత్రము పొందుతారు. ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాయిదా వేసుకోవడం ఉత్తమం. మీనరాశి వారు ఈరోజు నవగ్రహ దర్శనాన్ని చేసుకొని ఆరాధించండి నవగ్రహాలను. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.